జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యం మహాత్రిపుర సుందరీం. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఈ రోజుల్లో అందరూ పారాయణ చేస్తున్నారు. అది కూడా అమ్మవారి కృప. కానీ చాలా మంది అర్థం తెలియకుండా పారాయణ చేస్తున్నారు. దానివల్ల ప్రయోజనం అయితే ఫలితం, ఈ నామాలు చదివితే చాలు ఫలితం వస్తుంది, కానీ అర్థం తెలిస్తే ఇంకా బాగుంటుంది అనే భావంతో దాని యొక్క అర్థం చెప్పడానికి, తెలుగులో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను కోటమర్తి Brahmeswari, ఏలూరు మాది. లలిత సహస్రనామంలో పూర్వభాగం అని, ఆ తర్వాత లలిత సహస్రనామ స్తోత్రం, ఆ తర్వాత ఫలశ్రుతి, మూడు విభాగాలు ఉంటాయి. మనం ఇప్పుడు పూర్వభాగం చూద్దాం. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం పూర్వభాగ ప్రథమోధ్యాయ. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యం మహాత్రిపుర సుందరీం. శ్రీ విద్య అనబడే బాల పంచదశి షోడశి మంత్రరూపిణిగా ఉండే అమ్మవారు ఈరేడు లోకాలన్నింటినీ ధరించి ఉండేది, జగత్తునంతా ధరించి ఉండేది. సృష్టి స్థితి లయాలు అనే మూడు కార్యాలను నిర్వర్తించేది. నిత్య అనే కళారూపిణిగా విలసిల్లుతున్నది త్రిపుర సుందరి స్వరూపిణి ఆయన శ్రీ లలితాదేవికి నమస్కరిస్తున్నాను అని అగస్త్య ఉవాచ, అగస్త్య మహర్షి అడుగుతున్నారు. అశ్వానన మహాబుద్ధే సర్వశాస్త్ర విశారద కథితం లలితాదేవ్యా చరితం పరమాద్భుతం. అగస్త్య మహర్షి హయగ్రీవ మహర్షితో అంటున్నారు, సకల శాస్త్ర పారంగతుడివి, బుద్ధిశాలివి అయిన ఓ హయగ్రీవ స్వామి, ఎంతో అద్భుతమైన శ్రీ లలితాదేవి చరిత్రను నాకు చెప్పారు. పూర్వం ప్రాదుర్భవో మాతుస్తతః పట్టాభిషేచనం భండాసురవధశ్చైవ విస్తరేణ త్వయోదితః. మీరు ముందు ఆ శ్రీదేవి ఎలా ఉద్భవించింది అన్నది చెప్పారు. తర్వాత ఆమెకు త్రైలోక్య పట్టాభిషేకం చేసిన విధానాన్ని కూడా చెప్పారు. భండాసుర సంహారాన్ని కూడా సవిస్తరంగా తెలిపారు నాకు. వర్ణితం శ్రీపురం చాపి మహావిభవ విస్తరం శ్రీమత్ పంచదశాక్షర్యా మహిమా వర్ణితస్తథా. మహావైభవోపేతంగా విస్తరించిన ఆ శ్రీపురాన్ని గురించి వర్ణించారు. అలాగే పంచదశాక్షరి మంత్ర మహిమని కూడా వర్ణించారు మీరు. షోడన్యాసాదయో న్యాసాః న్యాసఖండే సమీరితాః అంతర్యాగ క్రమశ్చైవ బహిర్యాగ క్రమస్తథా.
ఆ న్యాసఖండంలో షోడాన్యాసాదులు చెప్పబడ్డాయి కదా, అంతర్యాగ క్రమం అలాగే బహిర్యాగ క్రమం కూడా చెప్పారు మీరు. మహాయాగ క్రమశ్చాపి పూజా ఖండే సమీరితః పురస్సరణ ఖండే తు జపలక్షణమీరితం. ఆ పూజా ఖండంలో మహాయాగం ఆ క్రమాన్ని సెలవిచ్చారు. పురస్సరణ ఖండంలో జపం ఎలా చేయాలి, జప లక్షణాన్ని గురించి కూడా చెప్పారు. హోమ ఖండే త్వయా ప్రోక్తో హోమ ద్రవ్య విధిక్రమః. హోమఖండంలో హోమద్రవ్య భేదాలను గురించి, హోమం చేసే విధానాలను గురించి కూడా మీరు నాకు చెప్పారు. చక్రరాజస్య విద్యాయాః శ్రీదేవ్యా దేశికాన్ మనోః రహస్యఖండే తాదాత్మ్యం పరస్పరముదీరితం స్తోత్రఖండే బహువిధ స్తుతయః పరికీర్తితాః. రహస్యఖండంలో శ్రీచక్రం యొక్క, శ్రీ విద్య యొక్క గురు శిష్యుల పరస్పర సంబంధం చక్కగా తెలిపారు. ఇందులో పలు విధాలైన స్తోత్రాలు కూడా చెప్పబడ్డాయి. మంత్రిణి దండిని దేవ్యో ప్రోక్తే నామ సహస్రకే నతు శ్రీలలితా దేవ్యాః ప్రోక్తన్నామ సహస్రకం. మంత్రిణి దేవి అయిన ఆ శ్యామల సహస్రనామాల్ని, దండిని దేవి అయిన వారాహి సహస్రనామాల్ని కూడా చెప్పారు. కానీ శ్రీ లలితాదేవి సహస్రనామాలు మాత్రం చెప్పలేదు. తత్ర మే సంశయో జాతో హాయగ్రీవదయానిధే కిం వా త్వయా విస్మృతం తత్ జ్ఞాత్వా వా సముపేక్షితం. ఓ దయానిధి అయిన ఓ హయగ్రీవ భగవాను, ఈ విషయాన్ని మీరు మరచిపోయారా లేక ఉపేక్షించారా అని నాకు సందేహం కలుగుతోంది. మమ వా యోగ్యత నాస్తి శ్రోతుం నామ సహస్రకం కిమర్థం భవతానోక్తం తత్ర మే కారణం వద. ఆ లలితాదేవి సహస్రనామాలను వినడానికి అగస్త్య మహర్షి అంటున్నారు, నాకు యోగ్యత లేదా, మరి ఎందువల్ల మీరు నాకు లలితా సహస్రనామ స్తోత్రాలను చెప్పలేదు, దానికి కారణం చెప్పండి అని అన్నప్పుడు ఇలా అగస్త్య మహర్షి హయగ్రీవ మహామునిని అడిగారు అని నైమిశారణ్యంలో సూత మహర్షి శౌనకాది మహర్షులకు తెలియజేస్తున్నారు. సూత ఉవాచ ఇతి పృష్టో హయగ్రీవో మునినా కుంభజన్మనా ప్రహృష్టో వచనం ప్రాహ తాపసం కుంభ సంభవం. ఈ విధంగా సూత మహర్షి చెప్తున్నారు మహర్షులకు. అగస్త్యుడు అడగగా హయగ్రీవ మహర్షి ఎంతో సంతోషించిన వాడే తపోధనుడైన ఆ అగస్త్య మహర్షికి ఇలా బదులిచ్చారు. ఏమనిచ్చారట? శ్రీ హయగ్రీవ ఉవాచ. హయగ్రీవ స్వామి చెప్తున్నారు. లోపాముద్రాపతే సావధానమనా శృణు నామ్నాం సహస్రం యన్నోక్తం కారణం తద్వదామి తే. లోపాముద్రకు పతివైన ఓ అగస్త్య, సావధానంగా విను. నీకు ఇంతకు ముందు ఎందువల్ల లలితా సహస్రనామాలను చెప్పలేదో కారణాన్ని చెప్తాను అన్నారు. లోపాముద్రాపతి అని చెప్పారు, పిలిచారు. ఎందుకు అంటే లోపాముద్ర అగస్త్యుని భార్య, ఆవిడ పతివ్రతే కాదు, గొప్ప తపోమహిమ గల ఒక స్త్రీ. అంతేకాదు ఆవిడ శ్రీదేవి ఉపాసకురాలు అని, అందుకని లోపాముద్ర పతే గశ్చ, పతే అయిన ఓ అగస్త్య అని చెప్పారు అని సంబోధించారు హయగ్రీవ మహర్షి. రహస్యమితి మత్వాహం నోక్తవాంతేన చాన్యథా పునశ్చ పృచ్ఛతే భక్త్యా తస్మాత్ తత్తే వదామ్యహం. లలితా సహస్ర హయగ్రీవ మహర్షి చెప్తున్నారు, లలితా సహస్ర నామాలు చాలా రహస్యమైనవి, ఆషామాషిగా చెప్పబడేవి కావు, అందువల్ల నేను చెప్పలేదు, అంతేకాని మరేమి కాదు. అయినా అగస్త్య మహర్షి, నువ్వు భక్తి ప్రపత్తులతో అడుగుతున్నందువల్ల నీకు ఉపదేశిస్తాను నేను. బ్రూయాచ్చిష్యాయ భక్తాయ రహస్యమపి దేశికః భవతాన ప్రదేయస్య దభక్తాయ కదాచన. గురువు ఎంతటి రహస్యాన్నైనా శిష్యుడికి భక్తి ఉంటేనే చెప్పాలి. నీకు కూడా నేను చెప్తున్నాను, భక్తి లేని వ్యక్తికి నువ్వు ఈ లలితా సహస్రనామాలను ఎప్పటికీ ఉపదేశించకూడదు అని. న శఠాయ న దుష్టాయ న విశ్వాసాయ కర్హిచిత్ శ్రీమాతృభక్తియుక్తాయ శ్రీ విద్యారాజవేదినే ఉపాసకాయ శుద్ధాయ దేయన్నామ సహస్రకం. ఈ అంతేకాదు హయగ్రీవ మహర్షి చెప్తున్నారు, ఈ లలితా సహస్రనామాలను శఠుడు అంటే ఏంటంటే గురువు నుంచి రహస్యాలను తెలుసుకుని తర్వాత ఇదంతా నాకు ఇంతకు ముందే తెలుసు అనేవాడు శఠుడు. దుష్టుడు అంటే గురువు నుంచి రహస్యాన్ని తెలుసుకుని దాన్ని గురించి ఇతరులతో హేళనగా చెప్పేవాడు దుష్టుడు. విశ్వాసహీనుడు గురువు చెప్పినది తెలుసుకున్న తర్వాత ఆ గురువు మీద కానీ ఆ చెప్పిన మంత్రం మీద కానీ విశ్వాసం లేనివాడు విశ్వాసహీనుడు. శఠుడికి దుష్టుడికి విశ్వాసం లేని వాడికి ఎప్పుడూ లలితా సహస్రనామాలను చెప్పరాదు. ఆ శ్రీ మాతృదేవిపై పూర్ణ అమ్మ మీద పూర్ణ భక్తి గల వాళ్ళకి, రాజవిద్య అయిన శ్రీ విద్యను తెలిసిన వాళ్ళకి, పరిశుద్ధులైన ఉపాసకులకు మాత్రమే ఈ సహస్రనామాలను ఉపదేశించాలి. యాని నామ సహస్రాణి సద్య సిద్ధి ప్రదాని వై తంత్రేషు లలితా దేవ్యాస్తేషు ముఖ్యమిదం మునే.
అనేక సహస్రనామాల్లో ఏ నామాలు సత్వరంగా సిద్ధిప్రదాలో వాటిని చెప్తాను నేను. లలితా నామాలు కొన్ని కోట్లు ఉన్నాయట, అందులో కొన్ని నీకు చెప్తాను అని చెప్తున్నారు హయగ్రీవ మహర్షి. శ్రీ లలితాదేవి యొక్క అనేక తాంత్రిక పూజల్లో ఇది చాలా ముఖ్యమైనది. శ్రీ విద్యైవతు మంత్రాణాం తత్ర కాదిర్యథా పరా పురాణాం శ్రీపురమివ శక్తీనాం లలితా యథా శ్రీ విద్యోపాసకానాం చ యథా దేవో పరశివః తథా నామ సహస్రేషు పరమే తత్ప్రకీర్తితం. మంత్రాలలో ఆ శ్రీ విద్యోపాసన చాలా ముఖ్యమైనది. శ్రీ విద్యలలో కాది విద్య ఎలా ముఖ్యమో, పురాలలో శ్రీపురం ఎలా ప్రధానమో, శక్తులలో లలితాదేవి ఎలాగో, శ్రీ విద్యోపాసకులలో పరమశివుడు ఎలా గొప్పవాడో, అలా సహస్రనామాలలో ఈ లలితా సహస్రనామాలు బహుశ్రేష్టమైనవి అని హయగ్రీవ స్వామి చెప్పి, యథాస్య పఠనాద్దేవి ప్రీయతే లలితాంబికా అన్యనామ సహస్రస్య పాఠాన్న ప్రీయతే తథా శ్రీమాతు ప్రీతయే తస్మా దాని సంకీర్తయేదిదం. ఈ లలితా సహస్రనామాలను పఠించడం చేత జగన్మాత ఎంత ప్రీతి నొందుతున్నదో అంత ప్రీతి ఇతర సహస్రనామాలను పఠించడం వల్ల పొందదు. కాబట్టి జగన్మాత ప్రీతి కోసం లలితా సహస్రనామాలనే సదా పఠిస్తూ ఉండాలి. బిల్వ పత్రైశ్చక్రరాజే యోర్చయే లలితాంబికాం పద్మైర్వా తులసీ పత్రైర్ రేభిర్నామ సహస్రకైః సజ్జః ప్రసాదం కురుతే తస్య సింహాసనేశ్వరి. శ్రీచక్రరాజంలో విరాజిల్లే లలితాదేవిని ఆ బిల్వదళాలతో కానీ, పద్మాలతో కానీ, తులసి పత్రాలతో కానీ, ఈ సహస్రనామాలతో ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి ఆ సింహాసనేశ్వరి, ఆ లలితాదేవి వెంటనే శుభాన్ని చేకూరుస్తుంది. చక్రాధిరాజమభ్యర్చ్య జత్వా పంచదశాక్షరీం జపాంతే కీర్తయేన్నిత్య మిదన్నామ సహస్రకం జప పూజాద్యశక్తశ్చే పఠేన్నామ సహస్రకం. చక్రరాజమైన శ్రీచక్రాన్ని పూజించి పంచదశాక్షరి మంత్రాన్ని జపించి ఆ తర్వాత ప్రతిదినము ఈ సహస్రనామాలను కీర్తించాలి. జప పూజాతులు నిర్వర్తించలేనప్పుడు కనీసం సహస్రనామ పారాయణాన్నైనా చెయ్యాలి. సాంగార్చనే సాంగజపే యత్ఫలం తదవాప్నుయాత్ ఉపాసనే స్తుతిరస్య పఠేదభ్యుదయో హి సహ.
సాంగోపాంగంగా జపం చేస్తే ఎట్టి ఫలితం లభిస్తుందో అలాంటి ఫలితం ఈ పారాయణం వల్ల కలుగుతుంది. అలాగే ఉపాసించి తదనంతరం సహస్రనామ పారాయణ చేస్తే అభ్యుదయం కలుగుతుంది. ఇదన్నామ సహస్రంతు కీర్తయన్నిత్య కర్మవత్ చక్రరాజార్చనం దేవ్యాః జపో నామ్నాంచ కీర్తనం. ప్రతిరోజు నిత్య కర్మల మాదిరి ఈ సహస్రనామాలను జపించాలి. దీంతో పాటు శ్రీచక్రార్చనను, శ్రీ విద్యా జపాన్ని, నామకీర్తనాన్ని చేయాలి. భక్తస్య కృత్యమేతావ ధన్యదభ్యుదయం విదుః భక్తస్యావశ్యకమిదం నామ సహస్ర కీర్తనం. శ్రీ విద్యా ఉపాసకులైన భక్తులకు పూజ, జపము, నామపారాయణము ఆవశ్యకాలు. తక్కిన న్యాస స్తోత్రాదులు చేస్తే మేలే కలుగుతుంది, కానీ ఈ సహస్రనామ పారాయణం మాత్రం చాలా ముఖ్యమైనది. తత్ర హేతుం ప్రవక్ష్యామి శృణుత్వం కుంభ సంభవ పురా శ్రీలలితాదేవి భక్తానాం హితకామ్యయా వాగ్దేవీర్వసినే ముఖ్య సమాహూయేదమబ్రవీత్ వాగ్దేవతా వసిన్యాద్య శృణుధ్వం వచనం మమ. ఓ కుంభ సంభవుడైన ఓ అగస్త్య మహర్షి, దానికి కారణం చెప్తాను విను. పూర్వం ఒకసారి శ్రీ శ్రీ లలితాదేవి భక్తుల మేలు కోరినదై వసిని మొదలైన వాగ్దేవతలను పిలిపించి ఈ విధంగా ఆనతిచ్చింది. ఓ వసిని మొదలైన వాగ్దేవతలారా, నేను చెప్పే మాటలను వినండి. భవత్యో మత్ప్రసాదేన ప్రోల్లసద్వాగ్విభూతయః మద్భక్తానాం వాగ్విభూతి ప్రదానే వినియోజితాః. మీకు నా అనుగ్రహం వల్ల అన్ని విధాలైన వాక్చాతుర్యం లభించింది. నా భక్తులకు వాక్ సౌభాగ్యం కలగడానికి మిమ్మల్ని నేను నియమిస్తున్నాను. మచ్చక్రస్య రహస్యజ్ఞ మమ నామపరాయణాః మమ స్తోత్ర విధానాయ తస్మాదాజ్ఞాపయామివః. మీరు నా చక్ర రహస్యాన్ని తెలిసిన వాళ్ళు కదా, నా నామాన్ని పఠించడంలో ఆసక్తి ఉన్నవాళ్ళు కాబట్టి నా స్తోత్రాన్ని చేసే విధానం నిమిత్తం మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నాను. కురుధ్వమంకితం స్తోత్రం మమ నామ సహస్రకైః ఏన భక్తైః స్తుతాయామే సద్య ప్రీతి పరా భవేత్. రహస్యమైన అర్థాలతో కూడిన సహస్రనామ స్తోత్రాన్ని మీరు రచించండి. ఆ స్తోత్ర పఠనం చేత భక్తులకు తక్షణమే నా అనుగ్రహం కలుగుతుంది అని అమ్మవారు చెప్పింది వశిన్యాది వాగ్దేవతలకు. హయగ్రీవ ఉవాచ, ఆ హయగ్రీవ మహర్షి చెప్తున్నారు ఇలాగా. ఇత్యాజ్ఞప్త తతో దేవ్య శ్రీదేవ్యా లలితాంబికయా.
ఇత్యాజ్ఞప్తాస్తతో దేవ్య శ్రీదేవ్యా లలితాంబయా రహస్యైర్నామభిర్దివ్యైశ్చక్రు స్తోత్రమనుత్తమం. శ్రీ లలితాదేవి చేత ఈ విధంగా వశిన్యాది దేవతలు ఆజ్ఞాపించబడ్డ వాళ్ళై దేవీ రహస్య నామాలతో ఘనమైన స్తోత్రాన్ని రచించారు. రహస్యనామ సాహస్ర మితి తద్విస్తృతం పరం తతః కదాచిత్ సదతి స్థిత్వా సింహాసనేంబికా. ఆ స్తోత్రం రహస్యమైన సహస్రనామమని సుప్రసిద్ధి పొందింది. ఆ తర్వాత ఒకానొక సమయంలో అంబికాదేవి ఆ సింహాసనంలో ఆసీనై ఉండగా అగస్త్యమని ముని స్వసేవావసరం ప్రాదాత్ సర్వేషాం కుంభ సంభవ సేవార్థమాగతాస్తత్ర బ్రహ్మాణి బ్రహ్మకోటయః. ఓ అగస్త్య మహర్షి, శ్రీదేవి సేవా నిమిత్తం వచ్చిన దేవతలందరికీ దర్శనం ఇవ్వడానికి సింహాసనాల్లో కూర్చుంది. దర్శనం ఇవ్వడానికి అనుమతి ఇచ్చింది. ఆ వచ్చిన వాళ్ళు ఎవరంటే కోట్ల కొలది సరస్వతులు, బ్రహ్మదేవులు. లక్ష్మీనారాయణాంచ కోటయ సముపాగతాః గౌరీ కోటి సమేతానాం రుద్రాణామపి కోటయః. కోట్ల సంఖ్యలో లక్ష్మీనారాయణులు, కోట్ల సంఖ్యలో గౌరీ సమేతులైన ఆ రుద్రులు ఆమె సేవార్థం వచ్చారు. మంత్రిణి దండిని ముఖ్యా సేవార్థం చ సమాగతాః శక్తయో వివిధాకార శాస్తాం సంఖ్యాన విద్యతే. ఆ మంత్రిని దేవి అయిన శ్యామలాదేవి, దండనాయకురాలైన వారాహిదేవి, వివిధ ఆకారాలు కలిగిన శక్తి దేవతలందరూ కూడా ఆ శ్రీ లలితాదేవి దర్శనార్థం వచ్చారు. వాళ్ళ సంఖ్య ఎంత అని చెప్పడానికి తెలియదు. దివ్యౌఘా మానవౌఘాశ్చ సిద్ధౌఘాశ్చ సమాగతాః తత్ర శ్రీలలితాదేవి సర్వేషాం దర్శనం దదౌ. అప్పుడు ఆ దేవతా సమూహం బ్రహ్మాది దేవతలందరికీ, సిద్ధ సమూహం సనకాది మహర్షులందరికీ, మానవ సమూహం వ్యాస మహర్షి మొదలైన వాళ్ళందరికీ కూడా ఇలా ఎందరో వచ్చి ఉంటే ఆ నిండు కొలువులో ఆ శ్రీ లలితాదేవి అందరికీ దర్శనం అనుగ్రహించింది. తేషు దృష్ట్వోపవిష్టేషు స్వే స్వే స్థానే యథాక్రమం తత్ర శ్రీ లలితాదేవి కటాక్షాక్షేపచోదితాః ఉత్థాయ వశిని ముఖ్య బద్ధాంజలి పుటాస్తదా అస్తు వర్ణామ సాహస్రై స్వకృతైర్లలితాంబికాం.
అప్పుడు ఆ వచ్చిన వాళ్ళందరినీ శ్రీదేవి చూసింది. వాళ్ళంతా తమ తమ స్థానాల్లో కూర్చున్నాక ఆ దేవి శ్రీదేవి కటాక్ష వీక్షణ సంజ్ఞ చేత ఆవిడ ఆజ్ఞాపించింది. ఆజ్ఞాపించబడ్డ వాళ్ళైన వాగ్దేవతలైన వసిని మొదలైన వాళ్ళందరూ కూడా తమ ఆసనాల నుంచి లేచి నిలబడి నమస్కరిస్తూ తాము రచించిన సహస్రనామాలతో శ్రీ లలితాంబికను స్తుతించారు. శ్రుత్వా స్తవం ప్రసన్నాభూల్లలిత పరమేశ్వరి తే సర్వే విస్మయం జగ్ముర్యే తత్ర సదతి స్థితా. ఆ స్తోత్రాన్ని విని లలితాదేవి ఎంతో సంతోషించింది. ఆ సభలో సమావేశమైన వాళ్ళంతా కూడా చాలా ఆశ్చర్యచకితులయ్యారు. శ్రీదేవ్యువాచ తతః ప్రోవాచ లలితా సదస్యాన్ దేవతా గణాన్ మమాజ్ఞయైవ వాగ్దేవ్యశ్చక్రుస్తోత్రమనుత్తమం అంకితన్నామభిర్దివ్యైర్మమ ప్రీతి విధాయకైః తచ్ఛృణుధ్వం సదా యూయం స్తోత్రం మత్ప్రీతి వృద్ధయే. ఆ తర్వాత సభలోని దేవతా సమూహాన్ని అంతా చూసి ఆ శ్రీ లలితాదేవి ఇలా అన్నారు, వాగ్దేవతలు నా ఆజ్ఞ చేత నా దివ్య నామాల చేత అంకితమైనది, నాకు ఎంతో ప్రీతిని కలిగించేది ఈ అత్యుత్తమమైన ఈ స్తోత్రాన్ని రచించారు. నా ప్రీతి కోసం మీరు దానిని సదా వినండి. ప్రవర్తయధ్వం భక్తేషు మమ నామ సహస్రకం ఇదన్నామ సహస్రం మే యో భక్తః పఠతే సకృత్ సమే ప్రియతమో జ్ఞేయస్తస్మై కామాన్ దదామ్యహం. అంతేకాదు శ్రీ లలితా పరమేశ్వరు ఏం చెప్పారంటే, నా భక్తులలో నా సహస్రనామాలను వ్యాప్తి చెయ్యండి. ఈ నా పేరున్న సహస్రనామాలను నా భక్తుడు ఎవరైతే ఒక్క మారైనా పఠిస్తారో అతను నాకు ప్రీతిపాత్రుడు, అతని కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను. శ్రీచక్రే మాం సమభ్యర్చ్య జత్వా పంచదశాక్షరీం పశ్చాన్నామ సహస్రం మే కీర్తయేన్ మమ తుష్టయే. శ్రీచక్రంలో నన్ను పూజించి పంచదశాక్షరి మంత్రాన్ని జపించి ఆ తర్వాత నా సహస్రనామాలను నా ప్రీత్యర్థం కీర్తించాలి. మామర్చయతు వా మావా విద్యాం జపతు వా నవా కీర్తయేన్నామ సహస్ర మిదం మత్ప్రీతయే సదా మత్ప్రీత్యా సకలాన్ కామాన్ లభతే నాత్ర సంశయః.
నన్ను శ్రీ లలితాదేవి చెప్తున్నారు, నన్ను శ్రీచక్రంలో పూజించినా పూజించకపోయినా, పంచదశి మంత్రం జపించినా జపించకపోయినా సహస్రనామ పారాయణాన్ని మాత్రం నా ప్రీతి కోసం నిత్యం చెయ్యాలి. అలా చేసిన వాళ్ళు నా అనుగ్రహంతో సకల కోరికలను పొందగలరు, దీంట్లో సందేహం లేదు. తస్మాన్నామ సహస్రం మే కీర్తయధ్వం సదాదరాత్. అందువల్ల నా సహస్రనామాలను ఎల్లప్పుడూ శ్రద్ధతో కీర్తించండి. శ్రీ హయగ్రీవ ఉవాచ ఇతి తే లలితేశాని శాస్తి దేవాన్ సహానుగాన్ తదాజ్ఞయా తదారభ్య బ్రహ్మ విష్ణు మహేశ్వరాః శక్తయో మంత్రిణీ ముఖ్య ఇదన్నామ సహస్రకం. శ్రీ హయగ్రీవ స్వామి ఇలా చెప్తున్నారు, ఆ ఈశాని అయిన సర్వ ప్రపంచానికి అధిపతి అయిన ఆ లలితాదేవి పరివార సమేతంగా వచ్చిన దేవతలందరికీ కూడా ఆవిడ ఇలా ఆజ్ఞాపించింది. ఏమని ఆజ్ఞాపించింది? పఠంతి భక్త్యా సతతం లలితా పరితుష్టయే తస్మాదవశ్యం భక్తేన కీర్తనీయమిదం మునే. ఆవిడ శ్రీదేవి ఆనతి మేరకు అది మొదలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, మంత్రిని ఆదిగా గల శక్తి దేవతలు ఈ సహస్రనామ స్తవరాజాన్ని భక్తితో లలితాదేవి ప్రీతి కోసం సదా పారాయణ చేస్తున్నారు. అందువల్ల ఓ మునిశ్రేష్ఠ, ఇది భక్తుడి చేత అవశ్యం పారాయణ చేయదగింది. ఆవశ్యకత్వే హేతుస్తే మయా ప్రోక్తో మునీశ్వర ఇదానీం నామ సహస్రం వక్ష్యామి శ్రద్ధయా శృణు. ఓ అగస్త్య మహర్షి, ఓ మునీశ్వర, నేను నీకు ఈ సహస్రనామ పారాయణ ఆవశ్యకత కారణాన్ని నీకు చెప్పాను. ఇక మీదట సహస్రనామాలను తెలుపుతాను, సావధానంగా విను అని హయగ్రీవ మహర్షి చెప్పారు. ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే లలితా సహస్రనామ స్తోత్ర పూర్వభాగో నామ ప్రథమోధ్యాయః. సర్వం శ్రీ లలితా పరాభట్టారికా పాదార్పణమస్తు. శ్రీమాత్రే నమః.